ఆలస్యంగా అయినా సరే డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటన జారీ చేశారు. బయటకు వచ్చి మాట్లాడటానికి మరి చాలా బిజీగా ఉన్నట్టున్నారు. మాట్లాడాల్సిందే, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాల్సిందే. 1 ఇయర్ పాలన స్ఫూర్తివంతం, అద్భుతంగా సాగింది, రాష్ట్రానికి కేంద్రం సంపూర్ణంగా సహకారం అందిస్తోంది అంటూ ఇప్పుడు అందించట్లేదని ఎవరన్నా బాధపడ్డారేమో, మరి ఆ ముక్క ప్రత్యేకంగా చెప్పారు. వేల కోట్ల అభివృద్ధి జరిగింది. పిఠాపురంలో కూడా మున్నెన్నడూ జరగని రీతిలో 600 కోట్లు, 300 కోట్లు, 900 కోట్లు అంటూ ఆయన చాలా రాసుకొచ్చారు. అందులో ఒక పదం విపరీతంగా ఆకర్షించింది, గ్రామ స్వరాజ్యం దిశగా అధికారం కల్పించాం పంచాయతీలకు అనుకుంటూ ఆయన శాఖలకు సంబంధించినటువంటి వివిధ పథకాలు అన్ని వల్ల వేశారు. పర్టిక్యులర్గా పిఠాపురంకి ఏం జరిగిందనేది ఆయన అక్కడ చెప్పలే, రాష్ట్రానికి ఈయన సహకారంతో ఏమొచ్చినాయని చెప్పలే. అయితే నాకు ఒక 2 డేస్ బ్యాక్ ఒక పత్రికలో చదివినది ఏమిటయ్యా అంటే, విజయవాడలో ఒక సర్పంచుల సంఘం అధ్యక్షుడు చిలకలపూడి పాపారావు అనుకుంటా పేరు, మరి ఆయన 15వ ఆర్థిక సంఘం లేదంటే వేతన ఆర్థిక సంఘం తాలూకు నిధులు పంచాయతీలకు పంచాలి, పంచాయతీలకు డిస్ట్రిబ్యూట్ చేయాలి, 3,000 గౌరవ వేతనం నుంచి 15,000కో 10,000కో పెంచాలి అని డిమాండ్ చేశారు. అంటే దాని అర్థం ఏంటి? మీరు చెప్పినట్లుగా నిధుల పంపిణీ జరగలేదు, ఇది ఆర్థిక సంఘం సిఫార్సులు లేదంటే నీతి ఆయోగ్. అలానే వీళ్ళ జీతాలు 3,000గానే ఉన్నాయి. ఇంకొకటి బోనస్గా ఏమొచ్చిందంటే ఈ సర్పంచుల తాలూకు పిల్లలకి అమ్మఒడి వర్తించదు, అదొకటి చెప్పారు. ఇదే బోనస్, ఇదే వృద్ధి వాళ్ళ పరంగా. మరి ఈయన సాధించిన ప్రగతిని 20 పేజీల డాక్యుమెంట్ రిలీజ్ చేశారట. మరి ఆ 20 పేజీలు ఆయన చదివాడేమో తెలియదు. అయితే వాడిన వాక్యం వాడకుండా 20 పేజీల్లో ఈ పేపర్లకు వచ్చినటువంటి 3-4 పేజీల్లో చూస్తే ఎక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ పేరు చెప్పి ఇదిగో దీనికి ఇంత ఖర్చు చేసాం, దీనికి ఇంత ఖర్చు చేసాం అని ఎక్కడా పెట్టాల. మేబీ ఆ 18 మాకు కనపడని ఆ 18 పేజీల్లో ఉండి ఉండొచ్చేమో, కానీ మాకు అంత ఓపిక లేదు కాబట్టి ఆయన అంటే ప్రముఖంగా మిర్రరైజ్ చేసి అందులోని ప్రముఖ అంశాలని పెడతారు కాబట్టి పత్రికల్లో, ముఖ్యంగా ఆ 2 పత్రికలు ఆ 3 పత్రికల్లో నాకు కనపడలా. మరి మీకు ఏమన్నా కనిపిస్తే చెప్పండి. కళ్ళుండి చూడలేని కబోదుల్లారా ఇది చూడండి అని మా కళ్ళు తెరిపించండి, తప్పేమీ లేదు అందులో. ఎందుకంటే మాకు తెలియనంత మాత్రాన లేదు అనడం తప్పే, కానీ లేకుండా కూడా ఉండి అనడం కూడా తప్పే. ఇది పిఠాపురం, చాలామంది వేరేది అంటున్నారు, పిఠాధిపురం పాలనాధికారం లేదంటేనే పిఠాపురం పరమపిత గారు ఇచ్చినటువంటి ఒక విజన్ డాక్యుమెంట్కి సంబంధించిన గ్రోత్ డాక్యుమెంట్ అనుకోవచ్చు మనం. మరి మీకేమైనా కనపడిందేమో, నేను మాట్లాడిన తప్పు ఉంటే మన్నించండి. మీకు సరిగ్గానే అనిపిస్తే ఈ డేటా ఏదైనా డేటా నెంబర్లు ఉంటే ఇవ్వండి. ఏది ఇది పిఠాపురంలోని ఫలానా చోట ఇది జరిగింది, ఇది జరిగింది అని. ఇంకొకటి, మన దళితులను బహిష్కరణ, సామాజిక బహిష్కరణ చేసింది కూడా ఈ నియోజకవర్గంలోనే ఈ సంవత్సరంలోనే ఏడాది పాలనలో జరిగిన అద్భుతమైన సంఘటనలు అది కూడా ఒకటిగా మనం చెప్పుకున్నాము. మరి పవన్ కళ్యాణ్ గారు సమాధానాలు చెప్పాలి సార్, ఊరక మర్చిపోయి మీకు వేరే అంశంలో కూడా మీ ప్రస్తావన ఉంటుంది. బై.